క్రీస్తునందు ప్రియమైన సంఘమా, కులుమాల ABM సంఘముతో సావాసముతో చక్కగా ఈ సాయంకాల వేళలో, ఈ రాత్రి సమయములో, ఈ మార్చి నెలలో 9వ తారీఖులో కులుమాల ABM సంఘముతో కలిసి ఈ ఆదివారము ఈ సాయంకాల వేళలో కూడి వచ్చిన స్త్రీలు, పురుషులు, పెద్దలు, చక్కగా ఆత్మీయంగా చక్కటి పాటలు పాడిన పురుషులకు స్త్రీలకు ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో వందనాలు. స్థానిక సంఘ కాపరి రెవరెండు ప్రభుదాస్ సారుని బట్టి నాకు ఇచ్చిన చక్కటి అవకాశమును బట్టి ఆయన కూడా వందనాలు చెల్లిస్తూ, మన యొక్క ఫీల్డ్లో ఉంటున్న, మన కర్నూలు జిల్లా ఫీల్డ్లో ఉంటున్న వైస్ ప్రెసిడెంట్ గారు, అలాగనే కనుక రెవరెండు అయ్యగారిని కూడా దీవించి ఆశీర్వదించి నాకు ఇచ్చిన చక్కటి అవకాశమును బట్టి ఈ అవకాశమును ఇచ్చిన అయ్యగారికి, స్థానిక సంఘం అంతటికి యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలుపు. దేవుని మాటలు చక్కగా ఆత్మీయంగా మనం విందాము కనుక మనము చక్కటి మాటల ద్వారా మనం మహింపరుచుకుందాము కనుక కొన్ని మాటలు చదువుకుందాము. కీర్తనల గ్రంథము 39వ అధ్యాయము మొదటి వచనములో చక్కటి మాటలున్నవి. నా నాలుకతో పాపము చేయకున్నట్లు నా మార్గములను జాగ్రత్తగా చూసుకుందును అంటున్నాడు. ప్రియమైన సంఘమా, జాగ్రత్తగా అంటున్నాడు. నాలుకతో పాపము చేయకున్నట్లు ఏమిటంట, నా మార్గములు జాగ్రత్తగా చూసుకుందును అంటున్నాడు. ప్రియమైన సంఘమా, మనం ఏది చేసినా జాగ్రత్త అంటున్నాడు. జాగ్రత్త.
ప్రేమైన సంగమా, బయటికి వెళ్ళినప్పుడు నువ్వు జాగ్రత్త, లోపలికి వస్తప్పుడు నీవు జాగ్రత్త, నీ పనికి వెళ్ళినప్పుడు జాగ్రత్త, నీవు నడిచే మార్గములో జాగ్రత్త, జాగ్రత్త, ఎన్నో జాగ్రత్తలు ఉన్నాయి. కనుక ప్రేమైన సంగమా, మనము నాలుకతో పాపము చేయకున్నట్లు ఎలా ఉండాలంట? మన మార్గములో జాగ్రత్తగా చూసుకోవాలంట, జాగ్రత్తగా మాట్లాడాలంట, జాగ్రత్తగా ప్రవర్తించాలి, జాగ్రత్తగా మన నోటి మాటలు జాగ్రత్తగా ఉంటమంటున్నాడు. ప్రేమైన సంగమా, ఈ రాత్రి సమయంలో అన్నిటికీ జాగ్రత్త. మన నాలుక చాలా జాగ్రత్తగా వాడుకోవాలి, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, చాలా జాగ్రత్తగా మనం ఆలోచించాలి అంటున్నాడు. ఈ రాత్రి సమయములో దేవుని వాక్యం అంటున్న మాటలను బట్టి చూస్తే ఈ మాటలు ఎలా ఉండాలి? నీ నోటికి చిక్కము ఉంచుకోవాలి అంటున్నాడు. కనుక మనం అలా ఉంటున్నామా? అలా జాగ్రత్త కలిగి ఉంటున్నామా? అలా ప్రవర్తిస్తున్నామా? అలా నడుచుకుంటున్నామా? అలా మాట్లాడుతున్నామా? ఒక్కసారి మనల్ని మనము పరీక్షించుకుందాం. ప్రేమైన సంగమా, దేవుని వాక్యం అంటున్న మాటలను బట్టి చూస్తే నీవు నేను కూడా ఒక్కసారి ఆలోచించాలి అంటున్నాడు. ప్రేమైన సంగమా, దేవుని వాక్యం అంటున్న మాటలను బట్టి చూస్తే పరిశుద్ధ గ్రంథములో నుండి యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనము చదువుకుందాం. అలాగునే కూడా నాలుక కూడా చిన్నవైన అవయవములైన బహుగా అదురుపడెను. ఎంత కొంచెము నిప్పు, ఎంత విస్తారమైన అడవి, పుల్ల చిన్నదే. ప్రేమైన సంగమా, పుల్ల చిన్నదే, మన మాట కూడా చిన్నదే. మనం అదుపులో ఉండాలి, అదుపులో జాగ్రత్త కలిగి మాట్లాడే తీరు మనం ఉండాలి. ప్రేమైన సంగమా, అది చిన్నదే అగ్గిపుల్ల కానీ నిప్పు అడివంతా తగలబెడుతుంది. ప్రేమైన సంగమా, మనము కూడా జాగ్రత్తగా మన నాలుకను జాగ్రత్తగా ఎటు పడితే ఎటు వాడుకుండగా జాగ్రత్తగా చూసుకోవాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా నీ తలంపులు, జాగ్రత్తగా నీ నోటి మాటలు, నీ నోటికి ఏముండాలి? చిక్కము ఉంచుకో అంటున్నాడు చక్కగా. కానీ దేవుని వాక్యం అంటున్న మాటలు బట్టి చూస్తే ఒక్కసారి మనం ఆలోచించాలి. నాలుక చిన్నదే, అది ఎలా చిచ్చు పెడుతుంది? అగ్గిపుల్ల ఇంతే గాని అడివంతా తగలబెడుతుంది. కనుక మనము కూడా మన నోటి మాటలు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ప్రవర్తించాలి, జాగ్రత్తగా మన యొక్క ఆలోచనలు దేవునికి ఇష్టమైనవిగా ఉండాలి అంటున్నాడు. ప్రేమైన సంగమా, ఈ రాత్రి సమయంలో దేవుని వాక్యం అంటున్న మాటలను బట్టి చూస్తే నాలుక చిన్నదే కానీ అది ఎలాంటిదంట? నిప్పు లాంటిది. మనము జాగ్రత్తగా ఈ నిప్పునే జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా ప్రవర్తించాలి, జాగ్రత్తగా నీ యొక్క ఉండాలి అంటున్నాడు. ప్రియమైన సంగమా, ఈ రాత్రి సమయంలో దేవుని వాక్యం అంటున్న మాటలను బట్టి చూస్తే నీవు నేను కూడా ఒక్కసారి ఆలోచించాలి అంటున్నాడు. దేవుని వాక్యము లేఖనాలను బట్టి ఒక్కసారి మనం ఆలోచించుదాం. ప్రియమైన సంగమా, దేవుని వాక్యము అదే యొక్క మార్కు సువార్త 13వ అధ్యాయము 9వ వచనము చదువుకుందాం. ఎలా ఉండాలంట? మిమ్మను గూర్చి మీరే జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా నడుచుకునండి, జాగ్రత్తగా మీ నోటి మాటలు అంటున్నాడు. హల్లెలూయా. దేవుని మాటలు మిమ్మను గూర్చి మీరు ఎలా ఉండాలంట? జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ప్రవర్తించండి, జాగ్రత్తగా. దొంగలు వస్తున్నారు జాగ్రత్తగా, దొంగలు వస్తున్నారు జాగ్రత్తగా అన్నట్లు యేసు ప్రభువుల వారు ఎప్పుడు వస్తాడు, ఏ క్షణమున వస్తాడు, ఏ గడియ వస్తాడు, ఏ నిమిషమున వస్తాడో మనము జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడి, జాగ్రత్తగా ప్రవర్తించాలి, జాగ్రత్తగా మన నడవడికలు ఉండాలి అంటున్నాడు. ప్రియమైన సంగమా, మిమ్మను గూర్చి మీరు ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ప్రవర్తించండి. ఎక్కడన్నా వెళుతున్నావంటే అరే వచ్చేంత వరకు నీవు జాగ్రత్త రా. ఒక బండి విషయమే కావచ్చు, ఏ విషయమే కావచ్చు, మనకే ఇన్ని జాగ్రత్తలు ఉన్నాయి కనుక ప్రియమైన సంగమా, మనము జాగ్రత్తగా వెళ్ళాలి, జాగ్రత్తగా ప్రవర్తించాలి, జాగ్రత్తగా నీవు నడుచుకోవాలి అంటున్నాడు. కనుక దేవుని మాటలు, దేవుని వాక్యము చాలా విలువైనది కనుక ఆ విలువైన మాటలు మనం ఒక్కసారి ఆలోచించాలి. అదే మార్కు సువార్త 13వ అధ్యాయము 22వ వచనము చదువుకుందాము. ఆ కాలమందు అబద్ధపు క్రీస్తులు, అబద్ధపు ప్రవర్తలు వచ్చి సాధ్యమైన ఎడల ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకు సూచక క్రియలు మహత్కార్యములు చేయుచున్నారని వస్తున్నారు. వారిని చూసి కూడా జాగ్రత్త ఉండండి, జాగ్రత్తగా ప్రవర్తించండి అంటున్నాడు. ప్రియమైన సంగమా, ఈ రాత్రి సమయంలో దేవుని మాటలు వారిని గురించి జాగ్రత్త, జాగ్రత్త. అన్ని విషయములు నీ నోటి మాట జాగ్రత్త ఉన్నప్పుడే అన్నీ చక్కగా అయిపోతాయి, అన్నీ చక్కగా నడుస్తాయి. ప్రియమైన సంగమా, ఈ రాత్రి సమయములో దేవుని మాటలు, దేవుని వాక్యమును బట్టి ఒక్కసారి మనం ఆలోచించాలి అంటున్నాడు. కనుక దేవుని ఆ కాలమందు అబద్ధపు క్రీస్తులు, అబద్ధపు ప్రవర్తలు వచ్చి సాధ్యమైన ఎడల ఏర్పరచబడిన వారిని, విశ్వాసులను భ్రష్టు పట్టించడానికి వస్తారు. వారిని చూసి జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా ప్రవర్తించాలి, జాగ్రత్తగా నీ నోటి మాటలు ఉండాలని ప్రభు పేట మీకు తెలియజేస్తున్నాను. కనుక ప్రేమైన సంగమా, ఈ రాత్రి సమయంలో దేవుని మాటలు అంటున్న మాటలు బట్టి చూస్తే అదే మార్కు సువార్త 13వ అధ్యాయము 23వ వచనము చదువుకుందాము. మీరు ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండండి అంటున్నాడు, జాగ్రత్తగా మాట్లాడండి అంటున్నాడు, జాగ్రత్తగా ప్రవర్తించండి అంటున్నాడు, జాగ్రత్తగా మీ నాలుకను పెట్టుకునండి అంటున్నాడు. ప్రేమైన సంగమా, దేవుని మాటలు మీరు జాగ్రత్తగా చూసుకునండి. ఇదిగో సమస్తము మీతో ముందుగానే చెప్పి ఉన్నాను, మీరు జాగ్రత్త పడండి, జాగ్రత్త ప్రవర్తించండి, జాగ్రత్తగా మాట్లాడండి అని చక్కటి మాటలు, అమూల్యమైన మాటలు, శ్రేష్టమైన మాటలు మనం వింటున్నాము. ప్రేమైన సంగమా, వినటం వలన మనం ఎలా ఉండాలి? దేవుని వాక్యము చాలా విలువ కలిగినది కనుక మనము విలువైన జీవితాన్ని, విలువైన బ్రతుకు బ్రతకాలి అంటున్నాడు. కనుక అదే యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనము చదువుకుందాము. యెహోషువ గ్రంథము. అయితే ఎలా ఉండాలి? అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి, ప్రేమైన సంగమా, నీవు అంటున్నాడు దేవుని మాటలు, అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించుచున్న ధర్మశాస్త్రం అంతటిని చెప్పి చేయవలనంటున్న నీవు నడుస్తున్న ప్రతి మార్గము ఎలా ఉండాలంట? చక్కగా ప్రవర్తించాలి. యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో ఘనమైనది. యెహోవా నీ నామము మోసే ప్రార్థించగా మన్నాను కురిపించితివి. మోసే మన్నాను కురిపించితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి. యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి యెహోవా నీ నామము. ప్రేమైన సంగమా, నీవు అయితే అంటున్నాడు, నీవు నిబ్రము కలిగి ఉండాలి, జాగ్రత్త పడి ఉండాలి, బహుధైర్యముగా ఉండాలి. నా సేవకుడైనా మోసే నీకు చెప్పిన ధర్మశాస్త్రం అంతటిని చెప్పి చేయవలెన నీవు నడుస్తున్న ప్రతి మార్గము చక్కగా ఉండాలి. నీ నాలుక మాట్లాడే మాటలు చక్కగా ఉండాలి. నీవు నడిచే ప్రవర్తన చక్కగా ఉండాలి అంటాడు. ఇశ్రాయేలు ప్రజలను ఎన్ని మలుపులు తిరిగావో ప్రేమైన సంగమా, ఆ యొక్క మోసే పైన ఎంత సనిగారో జాగ్రత్తగా ఉన్నాడు. తన యొక్క ప్రవర్తనలో, తన యొక్క మార్గం అంతటిలో ఎంత ఇసుకించినా వారు ఏమన్నారు? వారు బలిసిన వారు, మోడుబారిన వారు. అతని జాగ్రత్త కలిగి నడుచుకున్నాడు. మనము కూడా జాగ్రత్తగా, మన నాలుక జాగ్రత్త, మన నడక జాగ్రత్త, మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలని ప్రభుపేట మీకు తెలియజేస్తున్నాను గనక ప్రేమైన సంగమా, ఈ రాత్రి సమయములో దేవుని వాక్యం అంటున్న మాటలను బట్టి చూస్తే అదే యొక్క యెహోషువ గ్రంథము 8వ వచనం కూడా చదువుకుందాము. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము ఏముండాలి, దానిని ధ్యానించి ఎడల అంటున్నాడు. ప్రేమైన సంగమా, దేవుని వాక్యం అంటున్న మాటలను బట్టి చూస్తే ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు చదివి బోధింపక తప్పిపోకూడదు, దానిలో రాయబడిన వాటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దానిని ధ్యానించిన ఎడల నీ మార్గములు ఎలా అవుతావంట? వర్ధిల్లుతావు, నీవు చక్కగా ఉంటావు, నీ కుటుంబము చక్కగా ప్రవర్తిస్తుంది. ప్రేమైన సంగమా, ఈ రాత్రి సమయములో దేవుని మాటలు చాలా విలువైనవి గనక మనము కూడా విలువైన జీవితాన్ని, విలువైన బ్రతుకు, విలువైన ఆలోచనలు కలిగి నడుచుకోవాలి. ఎన్ని నాళ్ళు నడిచామని కాదు, నాలుకలో జాగ్రత్తగా ఉండాలి, నడకల్లో జాగ్రత్తగా ఉండాలి, చూపుల్లో జాగ్రత్తగా ఉండాలి, ప్రవర్తనలో జాగ్రత్తగా ఉండాలి, నీ ఆలోచనలో జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త లేకపోతే లాభం లేదంటున్నాడు. ప్రేమైన సంగమా, ఈ రాత్రి సమయములో దేవుని వాక్యం అంటున్న మాటలను బట్టి చూస్తే ఒక్కసారి మనము ఆలోచించాలి అంటున్నాడు. ప్రేమైన సంగమా, ఈ రాత్రి సమయములో ఆయన మాటలు చాలా విలువైనవి గనక దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 1వ వచనములో అంటున్న మాటలు చూసుకుందాం. నీవు దేవుని మందిరము పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ నీవు దేవుని మందిరముకు పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి, నీ నాలుక జాగ్రత్తగా ఉండాలి. ప్రేమైన సంగమా, ఈ రాత్రి సమయంలో దేవుని మాటలు చాలా నీవు విస్తరించాలి, అభివృద్ధి పొందాలంటే జాగ్రత్తగా ఉండాలి అంటున్నాడు. నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకున్నామంటున్నాడు. కనుక వారు తెలియక దుర్మార్గపు పనులు, నీవు దేవుని సన్నిధిలో అనాలోచనలుగా పలుకుటక, నీ హృదయము త్వరపడనివ్వక అంటున్నాడు. నీ నోటినే కాచుకోవాలి. కనుక నీవు ఆకాశమందు, దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావని నీ మాటలు ఎలా ఉండాలి? కొద్దిగా ఉండాలి. నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. నీవు దేవుని మందిరముకు వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునమంటున్నాడు. ప్రియమైన సంగమా, ఈ రాత్రి సమయములో దేవుని మాటలు చాలా విలువైనవి. విలువైన జీవితాన్ని, విలువైన బ్రతుకు బ్రతకాలి. దేవుని వాక్యము చాలా చురుకైనవి కనుక ఆయన మాటల ప్రకారము నీవు నేను కూడా నడుచుకోవాలని ప్రభుపేట మీకు తెలియజేస్తున్నాను. గనక ప్రేమైన సంగమా, ద్వితీయోపదేశ కాండము 15వ అధ్యాయము 5వ వచనము చదువుకుందాము. కావున నేడు నీకు ఆజ్ఞాపించుచున్నా ఆయన ఆజ్ఞలనన్నిటినీ అనుసరించి నడుచుకున్నటకు నీ దేవుడైన యెహోవా మాట జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా నడుచుకునండి, జాగ్రత్తగా ప్రవర్తించండి అంటున్నాడు. దేవుని మాటలు జాగ్రత్తగా కావునంటున్నాడు. నేడు నీకు ఆజ్ఞాపించుచున్నా ఆయన ఆజ్ఞలను ఏమి చేయాలి? అనుసరించాలి. నడుచుకున్నట్టుకు నీ దేవుడైన యెహోవా మాట జాగ్రత్తగా ప్రవర్తించాలి, జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉన్నప్పుడే ఏమి జరుగుతుందో కింది మాట చదువుకుందాం. చదవమ్మా. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీతో చెప్పినట్లు నిన్ను ఆశీర్వదించేదను గనక నీవు అనేక జనములను అప్పిచ్చేదవు గాని అప్పు చేయవు. నీవు జాగ్రత్తగా ఉన్నప్పుడు, నీ నోటి మాటలు జాగ్రత్తగా ఉన్నప్పుడు, నీ చూపులు జాగ్రత్తగా ఉన్నప్పుడు, నీవు చేసే పనులు జాగ్రత్తగా ఉన్నప్పుడు నీ కుటుంబం ఆశీర్వదించబడాలి.
దీవించబడాలంటే మనం ఎలా ఉండాలంట? జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా నడుచుకోవాలి, జాగ్రత్తగా ప్రవర్తించాలి. చక్కటి మాటలు, అమూల్యమైన మాటలు, శ్రేష్టమైన మాటలు మనం వింటున్నాము. నీవు అభివృద్ధి పొందాలి అంటే, కానీ దేవుని మాటలు ఏలియనగా అంటున్నాడు, నీ దేవుడైన యెహోవా నీతో చెప్పినట్లు నిన్ను ఆశీర్వదించేదను కనుక నీవు అనేక జనులకు ఏమిస్తావు? అప్పిస్తావు. నీవేలో నీ నాలుకలో జాగ్రత్త ఉన్నప్పుడు, నీ నడకల్లో జాగ్రత్త ఉన్నప్పుడు, నీవు దేవుని మందిరముకు వచ్చినప్పుడు, నీవు దైవ సేవకులు చెప్పే మాటలు వినినప్పుడు, వాటి ప్రకారము నడుచుకున్నప్పుడు నీవేమి చేస్తావు? నీవు అప్పిచ్చేదవు కానీ అప్పు చేయవాడువు. నీవు ఆశీర్వదించబడతావు. నీవు దీవించబడాలి. నీ కుటుంబం ఆశీర్వదించబడాలంటే నీవు జాగ్రత్తగా నడుచుకోవాలి అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మాటలు చాలా విలువైనవి గనక దేవుని వాక్యము చాలా ఆలోచించాలి, లోతుగా ఆలోచించాలి. మనము ఎలా నడుస్తున్నాము, ఎలా ప్రవర్తిస్తున్నాము, ఎందుకు మా కుటుంబంలో అభివృద్ధి లేదంటే మనలో ఏమి లేనట్లు, జాగ్రత్త లేనట్లు, జాగ్రత్తగా ప్రవర్తించినట్లు, జాగ్రత్తగా మనలో లేనట్లే అంటున్నాడు. ప్రేమైన సంగమా, ఒక్క మాట చదువుకొని ముగించుకుందాం. ప్రేమైన సంగమా, ఈ రాత్రి సమయంలో దేవుని వాక్యము పరిశుద్ధ లేఖనాలను బట్టి ఒకసారి మనము ఆలోచించాలని ప్రభు పేట మీకు తెలియజేస్తున్నాను గనక ఈ రాత్రి సమయంలో దేవుని వాక్యము అదే మార్కు సువార్త 13వ అధ్యాయము, మార్కు సువార్త 13వ అధ్యాయము 33వ వచనము చదువుకొని ముగించుకుందాం. జాగ్రత్త పడుడి. ఏమి చేయాలి? జాగ్రత్త పడాలి, మెలకువగా ఉండి ప్రార్థన చేసేవారముగా ఉండాలి అంటున్నాడు. ప్రియమైన సంగమా, ఈ రాత్రి సమయంలో దేవుని మాటలు, అమూల్యమైన మాటలు, మీరు ఏమంటారు? జాగ్రత్త పడి మెలకువగా ఉండండి, ప్రార్థనలోనే మెలకువగా ఉండండి, మీ నాలుక విషయంలో జాగ్రత్తగా ఉండండి, మీ నడకల విషయంలో జాగ్రత్తగా ఉండండి, దేవుని మందిరముకు వచ్చే విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉన్నప్పుడే మీరేమవుతారు? అప్పిచ్చేదరు కానీ అప్పు చేసేవారు కారు అంటున్నాడు. ఈ రాత్రి సమయంలో దేవుని మాటలు, అమూల్యమైన మాటలు, శ్రేష్టమైన మాటలు మనం వింటున్నాము కనుక వినటం వలన మనం ఏకి రావాలి? విశ్వాసము రావాలి, తగ్గింపు, మన జీవితాన్ని మార్చుకోవాలి అంటున్నాడు. మన జీవితము నీటి బుడగ లాంటిది, ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు గనక మనము నాలుక విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, నడక విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. కనుక ప్రేమైన దేవుని మందిరముకు వచ్చే విషయంలో జాగ్రత్తగా ఉన్నప్పుడే మన కుటుంబము, నాలుగోది, నీవు విస్తరించబడాలి, దీవించబడాలి అంటే నీవు దేవుని మాట కూడా జాగ్రత్తగా విని ఆయన మందిరములో ఉన్నని చెప్పి కాదు, దేవుని మాటలు దైవ సేవకుడు అనుదినము చక్కటి మాటలు బోధిస్తుంటాడు, వాటిని నీ హృదయంలో ఉంచుకోవాలి, నీ మనసులో నాలుక చిన్నదే కానీ అదే అడవిని తగ్గలబెడుతుంది. అలాంటి నాలుక మనలో ఉండకుండగా, అలాంటి నడక మనలో ఉండకుండగా మనము దేవుని మందిరముకు వచ్చినప్పుడు మనము జాగ్రత్తగా ఉండాలి అంటున్నాడు. ప్రియమైన సంగమా, ఈ రాత్రి సమయంలో దేవుని మాటలు చాలా విలువైనది కనుక మనం అంచెలంచెలుగా అభివృద్ధి పొందాలి. విస్తరించాలంటే కొన్ని శ్రమలు వస్తుంటాయి, కొన్ని బాధలు వస్తుంటాయి. కానీ మనం ఎవరిలాగా? యోసేపులాగా కొనసాగాలి. ప్రియమైన సంగమా, అలా లోతు భార్య, లోతు పిల్లలలాగా, లోతు అల్లుళ్ళలాగా ఉంటే మనం ఏమైతాము? చేతగాని వారము. ప్రియమైన సంగమా, ఏమైతామో? మనలో అజాగ్రత్త. ఆ జాగ్రత్త కలిగి ఉండాలంటే మనం ఎవరిలాగా ముందుకు వెళ్ళాలంటే యోసేపులాగా కొనసాగాలి. జాగ్రత్తగా ఉండి నీ నాలుకలో జాగ్రత్త ఉండాలి, నీ నడకల్లో జాగ్రత్తగా ఉండాలి, నీవు దేవుని మందిరముకు వచ్చే దాంట్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. నీవు అభివృద్ధి పొందాలంటే నీ దేవుడైన యెహోవా మాట, యేసుక్రీస్తు మాటలను అనుసరించి నడుచుకోవాలని ప్రభు పేట మీకు తెలియజేస్తున్నాను గనక ప్రియమైన సంగమా, కులుమాల ABM సంఘముతోనూ సావాసముతోనూ చక్కటి మాటలు, అమూల్యమైన మాటలు మనం విన్నాము. విని విడిచిపెట్టకుండా మనము జాగ్రత్తగా జాగ్రత్తగా అనుసరించి నడుచుకోవాలి అంటున్నాడు. ప్రియమైన సంగమా, ఒక్క మాట చదువుకొని ముగించుకుందాం. అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము ఒక్క మాట చదువుకొని ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 1వ వచనము. కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టక కొట్టుకొని పోకున్నట్లు వాటి యందు మరొక విశేషము జాగ్రత్త కలిగి ఉండండి అంటున్నాడు. జాగ్రత్తగా వాటిలో కొట్టుకొని పోకుండగా మనము జాగ్రత్త కలిగి ఉండాలని ప్రభు పేట మీకు తెలియజేస్తున్నాను గనక ప్రియమైన సంగమా, ఈ యొక్క కులుమాల ABM సంఘముతోనూ సావాసముతోనూ చక్కగా మనం కొట్టుకొని పోనట్లు జాగ్రత్తగా ఉండాలి, మెలకువగా ఉండి ప్రార్థించే వారముగా ఉండాలని ఇంతవరకు చక్కగా అమూల్యమైన మాటలు వినిన స్త్రీలకు పురుషులకు స్థానిక సంఘ కాపరి నాకు ఇచ్చిన అవకాశం బట్టి ఆయన కూడా వందనాలు చెల్లిస్తూ దేవుడి చిన్న మాటలు దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, ఇంతవరకు చక్కని వాక్యం అందించిన సేవకులు పౌలయ్య గారికి సంఘం తరపు ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ సమయములో విన్న వాక్యాన్ని విని విడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారముగా, దేవుని యొక్క చిత్తానుసారముగా మనమందరము జీవించున్నట్లుగా, బ్రతుకున్నట్లుగా ప్రభు సన్నిధిలో మనము ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థిస్తూ ఉంటుండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న సేవకులు అలాగే దేవనగర్ సంఘ కాపరి ఆనంద్ గారి సమయంలో ప్రార్థన నడిపిస్తారు. వాక్య ఫలింపు కొరకు ఆనంద్ గారు, దేవుని యొక్క సేవకులు దేవనగర్ సంఘ కాపరి ఆనంద్ గారు, ఆనంద్ క్రిస్టియన్ గారి సమయంలో మనం ప్రార్థన నడిపిస్తారు.
ప్రార్థన చేసుకుందామండి. అందరూ తలలు వంచుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందామండి. ప్రేమమయుడా, కృపామయుడా, దయామయుడా, నీ ఘనమైన పాదములకు స్తోత్రములు. నైనా గడిచిన కాలం అంతయు మొదలుకొని రాత్రి కాలంలో నా తండ్రి, సాయంకాలం వేళలో కులుమాల నైనా గ్రామంలో నా తండ్రి, ABM చర్చిలో నా తండ్రి, నీ దాసులు నా తండ్రి, నైనా పౌలయ్య పాస్టర్ను బట్టి నా తండ్రి, నీ దాసులు నా తండ్రి, కొన్ని మాటలు నా తండ్రి దావీదు ద్వారా, యాకోబు ద్వారా నా తండ్రి, యెహోషువ ద్వారా నా తండ్రి నైనా మరి మాట్లాడిచ్చారు. మీకే స్తోత్రములు. అవును నా తండ్రి, మరి నా నాలుక నా మార్గము భక్తిహీనత చిక్కము అని నా తండ్రి నీ దాసులు దావీదు కీర్తనకారుడు ఏ రీతిగా అయితే నైనా మరి ప్రార్థన జీవితంలో పాటించాడో ఆ రీతిగా నా తండ్రి దాసు నా తండ్రి మరి వాక్యం నా తండ్రి నైనా ఈ సంఘానికి నా తండ్రి జాగ్రత్త అనే మాటలు నా తండ్రి చెప్పించాడు నా తండ్రి. నీకే స్తోత్రములు, వందనాలు. అవును నా తండ్రి, మరి నైనా నీ దాసు చెప్పినటువంటి వాక్యం ప్రకారంగా నా తండ్రి నీ బిడ్డలు నా తండ్రి మరి నైనా జ్ఞానోదయంతో నా తండ్రి వారి హృదయాలను తండ్రి నీరు కట్టి ఫలించులాగున సహాయం చేసి నడిపించండి. నైనా మరి వారి హృదయాల్లో నా తండ్రి ఆత్మాభిషేకం క్రమముగా నింపమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా నీకే స్తోత్రం నైనా. అవునా తండ్రి, మరి నైనా వాక్యం ద్వారా నా తండ్రి నైనా మరి నేర్చుకోవడానికి కృప అనుగ్రహించండి. ప్రార్థన ద్వారా నేర్చుకోవడానికి కృప అనుగ్రహించండి. పాటల ద్వారా నేర్చుకోవడానికి కృప అనుగ్రహించండి తండ్రి. మరి వారి నాలుక కూడా నా తండ్రి నైనా చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలని, అపాయకరమైనటువంటి కాలం మరి లోకంలో నా తండ్రి నైనా మరి కాలము బహు దగ్గరగా ఉంది నా తండ్రి. సువార్తను ప్రకటించే వారు కూడా చెప్పలే వారు కూడా వస్తున్న అవుతుంది నా తండ్రి. అల్లకలోలంగా నా తండ్రి నైనా గలిబిలి చేస్తున్నటువంటి ప్రపంచాల్లో నీ యొక్క వాక్యం చెప్పేవాళ్ళు కూడా నైనా కరువు అవుతున్నారు. నీ దాసుని ద్వారా మాట్లాడితే నా తండ్రి నైనా జాగ్రత్త అనే మాట నా తండ్రి ప్రతి ఒక్క హృదయంలో నా తండ్రి ముట్టింది నైనా. మరి నైనా మీరే జ్ఞానంతో నా తండ్రి నీ సన్నిధానానికి ప్రతిరోజు నిన్ను స్తుతించే భాగ్యము, ఘనపరిచే భాగ్యము నైనా మరి ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా. అవునైనా మరి నైనా నీ పౌలు పాస్టర్ని బట్టి నా తండ్రి ఆయన పరిచర్యను బట్టి వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం దేవా, నీకే స్తోత్రం. నిన్న అదే రీతిగా నా తండ్రి సంఘంలో ఉన్నటువంటి నేను తండ్రి దాసులు నా తండ్రి ప్రభుదాసయ్య గారి కుటుంబాన్ని బట్టి నా తండ్రి నైనా మరి సారు పరిచర్యను బట్టి నా తండ్రి ప్రార్థన చేస్తున్నాం, కాపాడి దీవించండి నా తండ్రి. నైనా మరి పాస్టర్ను బట్టి నా తండ్రి నైనా వారి బిడ్డలను బట్టి కుమారుని బట్టి కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం దేవా, నీకే స్తోత్రం. నైనా మరి సంఘంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, వారి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను తీర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం దేవా. ఘనమైన దేవా నీకే స్తోత్రములు తండ్రి. నీ బిడ్డలు బయట వెళ్తుండగా తండ్రి మరి మీరే మార్గంలో జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. నైనా మరి సన్నిధిలోకి రావడానికి వచ్చినప్పుడు నా తండ్రి నైనా భయంతో వణుకుతున్న తండ్రి మరి నీ సన్నిధిలోకి వచ్చి నిన్ను ధ్యానించే కృపను ప్రతి ఒక్క కుటుంబానికి దయచేయమని కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం దేవా. ఈ కొద్ది విన్నపములు నా తండ్రి మమ్మల్ని తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ ఘనపరుస్తూ మీ ప్రియుడు విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి స్తుతించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.